వెంకటాపురం తుమ్మల చెరువు మేడం.
ముఖ్యంగా ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారితో కలిసి రావడానికి కారణం, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మన జిల్లాకు వచ్చినప్పుడు మన నంద్యాల జిల్లాలో ఉన్న ఏడు నియోజకవర్గాల్లో చాలా వరకు నీటిపారుదల సౌకర్యం ఉంది. దగ్గర దగ్గర ఆరు లక్షల ఎకరాల పైన మనం సాగునీరు అందిస్తూ ఉన్నాము. కానీ డోన్ నియోజకవర్గం పైన ఈ ఇరిగేషన్ ఫెసిలిటీకి మరింత దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. డోన్ నియోజకవర్గంలో మనకి హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా నిండే ట్యాంక్స్ ముప్పై ఐదు ట్యాంక్స్ ఉన్నాయి. మన జిల్లా మొత్తంగా చూస్తే మనకి మైనర్ ఇరిగేషన్ ట్యాంక్స్ మూడు వందల ముప్పై ఉన్నాయి. అందులో మన రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా అన్ని ట్యాంక్స్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫిల్ చేయాలి అని చెప్పి కలెక్టర్స్కి తెలియజేయడం జరిగింది. రెండు వందల నలభై తొమ్మిది ట్యాంక్స్ని హండ్రెడ్ పర్సెంట్ ఫిల్ చేయడం జరిగింది. కొన్ని ట్యాంక్స్ అసలు పూర్తిగా ఫిల్ చేయలేకపోయినా అందులో ఈ నియోజకవర్గ పరిధిలోనే ఐదు ట్యాంక్స్ ఉన్నాయి. అంటే జీరో పర్సెంట్, చుక్క నీరు కూడా లేదు. అసలు ఆ ట్యాంక్స్ ఎందుకు మనం నింపలేకపోతూ ఉన్నాము? హెచ్ఎన్ఎస్ఎస్ పరిధిలో ఈ ప్రాంతంలో ముప్పై ఐదు ట్యాంక్స్ నింపుతూ ఉన్నాం. ముప్పై ఐదు ట్యాంక్స్లో ముప్పై ట్యాంక్స్ నింపగలిగాము, ఐదు ఎందుకు నింపలేకపోయాము అని చూడడానికి ఎమ్మెల్యే గారితో కలిసి రావడం జరిగింది. ఈ ఐదు ట్యాంక్స్ కానీ నింపితే మీకు గ్రౌండ్ వాటర్ టేబుల్ పెరుగుతుంది. మీరు ఎక్కువగా హార్టికల్చర్ క్రాప్స్ వేస్తూ ఉన్నారు, అందులోనూ అరటి బాగా వేస్తూ ఉన్నారు. బోర్లు వేసుకునేటప్పుడు కూడా మీకు నీటి సౌకర్యం వస్తుంది. అలాగే తాగునీరు కూడా చాలా వరకు ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో ట్యాంక్స్ అన్ని ఫిల్ చేయాలన్నది మా ఆలోచన.